నవవసంతం పాటలు, నవవసంతం నవజీవనం చక్కని పాట. నవవసంతం నవజీవనం, తెలుగు గుండెలో ఉగాది స్పందనం. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. నవవసంతం నవజీవనము, తెలుగు గుండెలో ఉగాది స్పందన. చిగురించిన ఆకులు చిగురాకులకు, ఊగుతున్న కొమ్మలు ఉగాది రాకకు, పక్షుల కలరావాలు వినుల విందుగా, ప్రకృతి అంతా పులకరించేను పండుగగా. నవ వసంతం నవజీవనం, తెలుగు గుండెలో నా ఉగాది స్పందన. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. ఇంటింటా పరిమళము పిండి వంటలది, బంధువుల రాకతో సందడి పెరిగేను, పంచుకునే ఆనందం రెట్టింపవ్వగా. ఉగాది పండుగ ఒక తీయని కానుక, నవ వసంతం నవజీవనం, తెలుగు గుండెలో ఉగాది స్పందన. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. పంచాంగం చెప్పే శుభమైన మాటలు, కొత్త ఏడాదికి మంచి సూచనలు. ఆశావాహ దృక్పథముతో ముందుకు సాగగా, ఉగాది తెచ్చెను శుభాల పరంపర. నవ వసంతం నవజీవనం, తెలుగు గుండెలో ఉగాది స్పందన. కొత్త ఆరంభం కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం. నవ వసంతం నవజీవనం, తెలుగు గుండెలో ఉగాది స్పందన. మనలోని నిరాశను తొలగించి ఆశను కలిగించి నవ చైతన్యాన్ని మనలో నిలిపే నవ వసంతం. మనలోన వెలుగుని నిలిపి నవ ఉత్సాహం కలిగించే నవ వసంతం. కొత్త ఆరంభం, కొత్త ఉత్సాహం, పండుగ శోభతో నిండిన ఆకాశం.